హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ గ్రేవీ చేసుకుందాము. మూకుడు పెట్టుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని కాలీఫ్లవర్ వేసేసి కొంచెం ఉప్పును సాల్ట్ వేసుకుంటే అందులో ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ డస్ట్ కానీ పోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు అదంతా ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే మూకుల్లో ఒక పావు ఆయిల్ పోసి ఉల్లిగడ్డలు వేసి కొంచెం వేగాక పల్లీలు వేసుకోవాలి. కొంచెం వేగాక టూ కప్స్ టమాటాలు వేసుకుందాము. ఇది కొంచెం మగ్గాలి. టమాటా మగ్గాక ఒక ప్లేట్లో తీసుకుందాము. తీసుకున్నాక ఇప్పుడు కాలీఫ్లవర్ ఉడకబెట్టింది ఉందిగా, అదంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేశాక ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అయినాక ఇంకొక పావు ఆయిల్ పోసుకొని, టూ పావుస్ ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక రెండు మిర్చి వేసుకొని ఇది వేయించాలి. ఇది వేగాక కొంచెం అల్లం వేయించుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు అది టమాటా, పల్లీలు, ఉల్లిగడ్డలు ఉన్నది వేయించుకున్నది అది వేసుకొని కొంచెం వేగాక రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని కారం వేసుకొని ఇది కొంచెం వేగనీయాలి. తర్వాత టూ స్పూన్స్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఇది కొంచెం వేగాక వాటర్ పోసుకుందాము. కొంచెం సేపు ఆగాక ఈ కాలీఫ్లవర్ని వేసేసుకొని కలుపుకోవాలి. ఒక దాన్ని ఒక టెన్ మినిట్స్ ఉండనియాలి, ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, రెడీ అయింది. కాలీఫ్లవర్ గ్రేవీ రెడీ అయింది. కర్రీ చాలా టేస్టీగా ఉంది, సూపర్ సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World.